నమస్తే అండి. నా పేరు Vemana అండి. నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. నేను మేడం దగ్గర సంవత్సరం నుంచి so different meditation techniques, high vibrational meditation techniques నేర్చుకున్నాను అండి. సో దాంట్లో ముఖ్యమైనది సింపుల్గా ఉండేది సిద్ధ కళ్యాణ సాధన. సో ఈ సిద్ధ కళ్యాణ సాధన ఎవరైనా నేర్చుకోవచ్చు, ఎక్కడైనా చేయొచ్చండి. చాలా సింపుల్గా ఉంటుంది. అన్ని వయసుల వాళ్ళకి ఇది చాలా ఈజీగా ఉంటుంది. మనకు హెల్త్లో ఎక్కడున్నా, ఏ నొప్పి ఉన్నా కూడా ఆ ప్రాక్టీస్ చేయటం వల్ల ఈజీగా మనకు రిజల్ట్ తెలిసిపోతుంది. ఇంకా మేడం దగ్గర డిఫరెంట్ టెక్నిక్స్ ఉన్నాయండి. So Reiki energy level, Merkaba meditation, Ho'oponopono, so ఇంకా చాలా డిఫరెంట్ టెక్నిక్స్ ఉంటాయండి. అవన్నీ మనకి ఇంట్రెస్ట్ ఉంటే నేర్చుకోవచ్చు. సో దీంట్లో మనకు సింపుల్గా ఉండేది సిద్ధ కళ్యాణ సాధన. అది చాలా పవర్ఫుల్ అండి. సో మనకి ఇంట్రెస్ట్ ఉంటే అవన్నీ నేర్చుకోవచ్చు. సో ఇంకొక విషయం, ఈ గోల్డ్ మెంబర్షిప్ జాయిన్ అవ్వటం వల్ల వీక్లీ మేడం 2 క్లాసెస్ కండక్ట్ చేస్తారు. సో దాంట్లో మనకు ఎనీ డౌట్స్ ఉన్నా క్లారిఫై అవుతాయి. హై వైబ్రేషనల్ మెడిటేషన్ చేపిస్తారు. సో నేను చాలా ఫీల్ అయ్యాను. నా హెల్త్ ఇంప్రూవ్ అయింది. ఫినాన్షియల్గా నేను పికప్ అయ్యాను. సో స్పిరిచువల్గా కూడా నేను చాలా నేర్చుకున్నాను. సో నేను ఇంకా నేర్చుకోవాలనుకుంటున్నాను. సో మీరు కూడా జాయిన్ అవుతే చాలా బాగుంటుందని అనుకుంటున్నానండి. Thank you అండి.